ఇక సాక్షికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక thank you teacher, నేడు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క కథనం. ఇక రికార్డు ర్యాలీకి బ్రేక్, భారత మార్కెట్లో అంతర్జాతీయ ప్రతికూలతలు ప్రభావం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక ఢిల్లీ ఎల్జీబీకి full powers, Delhi assistant assistant governor కేంద్ర ప్రభుత్వం తాజాగా మరిన్ని అధికారులు కట్టబెడుతూ నిర్ణయం తీసుకుంది. దీనికి ఆప్ కూడా ఒక వ్యతిరేకంగా పోరాటాలు చేస్తుంది కొన్ని రోజుల నుంచి. ఇక అసెంబ్లీ బరిలోకి ఫోగట్, ఇక ఒలింపిక్ క్రీడాకారుని వినేష్ ఫోగట్కు కాంగ్రెస్ తరపున హర్యానా శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం అన్నట్టు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది చూస్తుంది. ఇక ఉత్తర కొరియాలో ముప్పై మందికి మరణశిక్ష, వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు సరిగా నిర్వహించక నిర్వహి నిర్వహించలేదంటూ ముప్పై మంది అధికారులకు కిమ్ మరణశిక్ష విధించారు అన్నట్టు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది చూస్తున్నాం. ఇక స్వింగ్ స్టేట్స్ స్టేట్స్ కమ్ కమలా దూకుడు, అమెరికాలో డెమోక్రటిక్ అభ్యర్థి కమలా విజేతగా నిలిచే అవకాశాలు మెరుగుపడుతున్నట్లు సిఎస్ఎన్ వార్తా సంస్థలో సర్వేలో వెల్లడించినట్టు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అమెరికాకు సంబంధించిన ఎలక్షన్స్లు ఇంకా రెండు మూడు రెండు మూడు నెలల్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఇక ప్రత్యర్థి ట్రంప్ డొనాల్డ్ ట్రంప్ కమలా హారిస్కి ప్రత్యర్థిగా ఉన్నారు. ఇక ఎవరు గెలుస్తారో మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇక రైతులకు సోలార్ పంప్ సెట్లు, రైతులకు ఉచితంగా సోలార్ పవర్ సెంట్లను పంపిణీ చేసి సౌర విద్యుత్ వినియోగించాలని వారిని ప్రోత్సహించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. తన సొంత గ్రామం కొండ రెడ్డిపల్లెను పైలట్గా ప్రాజెక్టు తీసుకోవాలని సూచించడం జరిగింది రేవంత్ రెడ్డి. కన్నిటికీ అదే పదివేలు, అన్నిటికీ పది అన్నిటికీ అదే పదివేలు, కష్టాలు వెనవేలు. ఇక స్వరం కోల్పోయాం, రూపాయలు పదివేలు సహాయం ఉపశమనం ఎంత, సహాయక శిబిరాల్లో వరద బాధితులు ఆవేదన. సర్వ సర్వ సర్వేతో సహాయానికి జప్యం, ఎప్పటికప్పుడు కొంత నగదు ఇవ్వాలి, కనీసం యాభై వేలు సాయం చేయాలి, లేకుంటే వినాయక చవితి పండుగకు వస్తులే ఆ వస్తులే అంటున్న బాధితులు. ఇక పునర్వాస కేంద్రం నుంచి ఇళ్లకు వెళ్ళక తమకు ఎవరూ పట్టించుకోరని ఆవేదన. మరోవైపు మున్నేరు ముప్పు ప్రాంతంలో వ్యాపించిన దుర్గంధం, ఇక వరద కొట్టుకుపోయిన బురద, చెత్త చెదారం అంతా ఇంట్లోకి చేరిన వైనం, పారిశుద్ధ్య పనులు సరిపోని దుస్థితి పొంచి ఉన్న ఉంట అంటూ వ్యాధులు, ఇక ముప్పు, ఇక జ్వరం, చర్మ సమస్యలు, అలర్జీ ఆసుపత్రుల్లో వస్తున్న ముంపు బాధితులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. మరో దారి లేకే ముంచేసింది మున్నేరు, బఫర్ జోన్ ఆక్రమణతోనే ఆ విపత్కర దుస్థితి, ఆక్రమణలో కూర్చేందుకు పోయిన ఖమ్మం ఆకారం చెరువులో కళ్ళే వెళ్లే కాలువలు. ఇక ఖమ్మం వరంగల్ రూరల్ మండలం నాలుగో తరగతి విద్యా ఉద్యోగుల కాలనీలో ఇంట్లో దుర్వాసనలో ముక్కు మూసుకొని సామాన్లు సర్దుకుంటున్న భుక్య మంగమ్మ, ఆమె కూతురు శిల్ప అన్నట్టు ఒక ఫోటో కూడా ఇవ్వడం జరిగింది. ఇక పొద్దున్నే పనులను వెళ్ళిపోవడం, సాయంత్రానికి ఇల్లు చేరి కుటుంబం అంతా సంతోషంగా గడపడం నిత్య జరిగేది ఇదే. కానీ ఒక్క రాత్రితో అంతా కకవిలలేకపోయాం. ఇక మున్నేరు వరదలో ప్రాణాలు అరచేతి పెట్టుకొని అన్నీ వదిలేసి పురు పరుగులు పెట్టాల్సి వచ్చింది. వరద తగ్గాక వచ్చి చూస్తే బియ్యం, పప్పు, ఉప్పు ఏదీ లేదు. టీవీ, ఫ్రిడ్జ్, బైక్, ఇతర సామాగ్రి ఏది మిగలేదు. దీని చేతిలో గల్లీ చిల్లివా లేదు. ఇంట్లో మా ఏమీ మిగలేదు. పునరావాస కేంద్రాల్లో పెట్టింది తినడం కన్నీటి ప్రభావితం. ఆ ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూడడమే మిగిలింది. ప్రభుత్వం ఏమో లెక్క చెప్పి సాయం చేస్తామన్న సర్వే మొదలు పెట్టించింది. ఇప్పటికే వరద నుంచి మూడు రోజులైంది. సర్వే తెర ఆ తేలేసరికి మరో రెండు నుంచి మూడు రోజులు అవుతుంది. పైగా ప్రభుత్వం ఇస్తామంటున్న పదివేలు నిండా మునిగిపోయిన తమకు ఏ సాయంతో ఏమాత్రం ఉపశమనం ఉంటుందని బాధితురాలు నిలదీస్తున్నారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక వరద నష్టంపై వివరాలు ఇవ్వరా? తెలంగాణ భారీ వర్షాలకు వరద కారణం ఏర్పడిన తీవ్ర నష్టానికి సంబంధించిన వివరాలు అందజేయకపోవడంపై కేంద్ర హోంశాఖ రాష్ట్ర ప్రభుత్వం అసంతృప్తి వ్యక్తం చేసినట్టు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది చూస్తాం. ఇక మేడారం అడవిలో కూలిన చెట్లు, సుడిగాలి మిస్టరీ. మేడారం అడవిలో ఐదు వందల పైగా ఎకరాలు నేల కూలిన చెట్లు, వాతావరణ మార్పులే ప్రభావం అంటున్న నిపుణులు. ఇక డ్రోన్ కెమెరాల ద్వారా నష్టాన్ని పరిశీలించిన అధికారులు క్షేత్రస్థాయి స్థాయిలో పర్యటించిన పీసీసీఎల్ఎఫ్ డొబ్రియాల్. ఇక తల్లులు దీవెనలతో బయటపడ్డ మంత్రి సీతక్క. ఇక వరద బాధితులకు బీఆర్ఎస్ విరాళం విరాళం వరద బాధితులకు ఆదు ఆదుకునేందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆదేశాల మేరకు ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు తరపున ఒక నెల వేతనం విరాళం ఇస్తున్నట్టు ఎమ్మెల్యే హరీష్ రావు ప్రకటించడం జరిగింది. ఇక చంద్రబాబుపై విచారణకు మేం రెడీ. ఎంజీ ఐఎంజీ భారత సంస్థ ఆక్రమణ భూ భూకేటాయింపులపై దర్యాప్తు చేస్తాం. దీని వెనుక ఉన్న వారెవరో తెలుస్తాం హైకోర్టు తెలిపిన సిబిఐ. తదుపరి విచారణ నేటికి వాయిదా. ఇక వేసిన జీ జీజే ధర్మాసనం క్రీడాభివృద్ధి పేరిట ఐఎంజీ భారతకు ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై ఎకరాలు విలువైన భూములు కేటాయించిన బాబు సర్కార్ పిల్లలపై కొనసాగుతున్న విచారణ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కేసముద్రం ఇంటికెన్నా మధ్య ప్రయాణికులు నడుస్తున్న గోల్కొండ ఎక్స్ప్రెస్ కు చకచక. యాభై రెండు గంటలు డౌన్ రైల్వే పనులు పూర్తి కొనసాగుతున్న ఆఫ్ లైన్ పనులు ఇరవై పైగా జేసీబీలను పనులు శ్రమించి తొమ్మిది వందల మంది కార్మికులు, నూట యాభై మంది సూపర్వైజర్లు, నాలుగు వందల మంది పైగా రైల్వే ఉద్యోగులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది రికార్డ్ బ్రేకింగ్. ఇక నలభై ఏడు మందికి ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు. అత్యుత్తమ ప్రతిభ కనిపించిన అధ్యాపకులకు రాష్ట్ర ప్రభుత్వం గురు పూజోత్సవం సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయుల పురస్కారం అందించనుంది. ఇక ఉపాధ్యాయులకు అధ్యాపకులకు కలిసి మొత్తం నూట పదమూడు మందికి రా ఇవ్వనుంది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఐటీలో మేటిగా తెలంగాణ ఏఐ ఎమర్జింగ్ టెక్నాలజీ ఆధారంగా అభివృద్ధి చేస్తాం, బెంగళూరు అధిగమించే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. ఇక ఏఐ టెక్నాలజీ ప్రోత్సహించే దిశగా ఏఐ సిటీ నిర్మాణం నేటి నుంచి జరిగే ఏఐ సమ్మిట్లో ఏఐ నిపుణులు తయారై తయారైపోయి తయారైపోయిన చర్చ. ఇక సాక్షి ఇంటర్వ్యూలో రాష్ట్ర IT మంత్రి శ్రీధర్ బాబు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. పల్లెకు వెళ్తే రెట్టింపు వేతనం, హైదరాబాద్ వంటి ప్రముఖ నగరాలు పరిమితమవుతున్న డాక్టర్లు పల్లెలకు పంపిణీ దిశగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దా దామోదర్ రాజ రాజా నరసింహ సంచలన నిర్ణయం తీసుకున్నారు. గ్రామాల్లో పనిచేసేందుకు ముందుగా వచ్చే డాక్టర్లకు రెట్టింపు వేతనాలు ఇవ్వాలని నిర్ణయించారు. దీనివల్ల వైద్యులు గ్రామాలు వైపు ఆకర్షితులవుతున్నారు. తద్వారా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పిహెచ్సి మొదటి మొదలు సామాజిక ఆరోగ్య కేంద్రాలు సిహెచ్సి ఏరియా ఆసుపత్రిలో స్పెషాలిటీ వైద్య సేవలు పూర్తి స్థాయిలో అందుబాటులో వస్తాయని ప్రభుత్వం భావిస్తుంది. ఇది మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆరోగ్య శాఖ మంత్రి రాజా నరసింహ. ఇక టోక్యోను దాటేసి పారాలింపిక్స్ క్రీడల చరిత్రలో భారత్ తమ అత్యుత్తమ ప్రదర్శనను నమోదు చేసింది. ప్రస్తుత ప్యారిస్లో జరుగుతున్న పారా పారాలింపిక్స్ భారత్ ఇప్పటికే ఇరవై రెండు పతకాలు సాధించింది. టోక్యో పారాలింపిక్స్లో భారత్ అత్యధిక పంతొమ్మిది పతకాలు గెలుచుకుంది. బుధవారం జరిగిన ఆర్చరీ పురుషులు రిజర్వ్ రిక్వెర్ వ్యక్తిగత విభాగంలో హర్బ హర్విందర్ సింగ్ స్వర్ణాన్ని పతకాన్ని నెగ్గగా పురుషులు పురుషులు shot put F forty six ఈవెంట్లో సచిన్ లిక్ ఖిలారి రజత పతకాన్ని సొంతం చేసుకున్నారు. ఇక మంగళవారం అర్ధరాత్రి దాటగా జరిగిన పురుషుల హైజంప్ ఈవెంట్లో సరదా కుమార్ రజతం, తంగవేలు మరియప్పన్ కాస్యం, జువెన్ త్రోలో రజిత్ సింగ్ రజతం, సుందర్ సింగ్ కాస్యం గెలిచారు. మొత్తం ఇరవై రెండు పతకాలు సాధించారు మన భారతీయులు. ఇక కలిసి పని చేస్తే చేస్తేనే కలమి అభివృద్ధి విధానానికి తాము మద్దతు చేస్తామని, విస్తర విస్తరణ విధానాన్ని తిరస్కరిస్తామని ప్రధాని మోదీ తెలిసి చెప్పారు. చైనా పేరు ప్రస్తావించకుండా మరో పరోక్షంగా ఆ దేశ వైఖరి ఎండగట్టారు. ద్వై ద్వైపాక్షికంగా పర్యా పర్యటన భాగంగా మోదీ బుధవారం బ్రూనై సుల్తాన్ హసనల్ బోల్కియాలో సమావేశమయ్యారు. ఇక భారతదేశ తూర్పు కార్యాచరణ, ఇండో పసిఫిక్ కార్యాచరణ ఇక విషయంలో బ్రూనై తమకు అత్యంత కీలక భాగమని చెప్పారు. ఇక అనంతరం అనంతరం మోదీ బ్రూనై పర్యటన ముగించుకొని సింగపూర్ చేరుకున్నారు అన్నట్టు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది చూస్తున్నాం. మోదీకి సంబంధించిన విదేశీ పర్యటన విదేశీ పర్యటనకు సంబంధించింది. ఇక నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక ఇక తొమ్మిది క్యారెట్లు బంగారం గొలుసులు దొంగతనాలు పెరుగుతున్న క్రమంలో త్వరలో తీసుకొచ్చే యోచనలో కేంద్రం. పది గ్రాములు ధర ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై వేలు అంటున్న నిపుణులు.
ఇక రగులుతున్న జైనూర్ విధ్వంసానికి దారితీసిన ఆదివాసులు బంద్, మహిళలపై దాడి చేసిన నిందితులు ఇంటికి నిప్పు. ఇక ఆ ఇంటి సమీపంలో మరో నాలుగు ఇండ్లు దగ్ధం. జైనూరు యాభై పైగా దుకాణాలు బుడిద, పది సంఖ్యలో వాహనాలు ధ్వంసం. వన్ ఆఫ్ సెవెంటీ అమలు చేయాలని డిమాండ్. ఇక ఇతరులను గొలుసు వేళ్లు గొట్టాలని పోలీసులు వినతి. ఇక ఆయుధాలు కర్రలతో దిగిన ప్రత్యర్థి వర్తం ఇక వర్గం. ఇక ఆందోళనకారులు చెదరగొట్టిన పోలీసులు. జైనూరు మండల కేంద్రంలో నూట నలభై నాలుగు సెక్షన్. ఇక పోలీసులు కస్టడీలో ఆటో డ్రైవర్, బాధిత మహిళలు ప్రభుత్వం ఖర్చుతో చికిత్స, లక్షల పరిహారం అందచేత ఎస్పీ వెల్లడి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక పోలీసులు ఏం చేస్తున్నట్టు వరుసగా అవాంఛనీయాలు సంఘటనలు తొక్కి పెడుతున్న పోలీసు ఉన్నతాధికారులు, రాష్ట్రంలో పట్టు తప్పుతున్న శాంతి భద్రతలు. ఇక పదేండ్లు ఎన్నడూ లేనంత వైర్గా వర్షమాలు. ఇక సీఎం సహా ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం. నెల రోజులు వరుసగా నాలుగో మత మతమరైన ఘటన అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. నమస్తే తెలంగాణకు సంబంధించింది. ఇక సినిమా ఫంక్షన్ మూడ్లో సీఎం, నిండా మునిగిన ఖమ్మం. శనివారం రాత్రి రాష్ట్రానికి వారి భారీ వర్షాల సూచన. ఆదివారం ఉదయం నుంచే జిల్లాలో కుంభవృష్టి. పర్యవేక్షణకు పట్టించుకొని C M Revanth Reddy Balakrishna function hall హాజరయ్యేందుకు తయారు. లైవ్ టెలికాస్టింగ్ విషయంలో నిర్వహణకు సావి మీడియా మధ్య గొడవ, సీఎం హాట్. ఇక చంద్రబాబు రాకపోవడంతో ఫంక్షన్ హాల్ దూరం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అంగుళం ఆక్రమించిన వెంటనే కూల్చి పారేయండి, బీఆర్ఎస్పై దాడి చేస్తే ఖమ్మం ప్రజలు బాధలు తీరుతాయా? మీ ప్రభుత్వం ఉందిగా, విచారణ జరిపించండి. మా దవాఖానా ఖమ్మం ఉత్తర దిక్కున ఉన్నది, దానికి మున్నేరు వరద సంబంధం లేదు. ప్రభుత్వ భూమిలో పొంగులేటి ఎస్ఆర్ గార్డెన్, వక్ఫ్ బోర్డు భూముల్లో మరో మంత్రులు విల్లాలు, మంత్రులు ఆక్రమణలు ఎప్పుడు కూలుస్తారు? సర్కారుకు మాజీ మంత్రి పువ్వాడ జగన్ సవాలని విసరడం జరిగింది. ఇక బురదతోనే బతుకుమోత, ట్రాక్టర్ బియ్య బియ్యం పారబోత. ఇక నాలుగు రోజులైనా నరకమే, అన్ అందరికీ సర్కారం సాయం, వరద బాధితులకు దైన్యం, మంత్రి పొంగులేటి నిలదీత. వరద వరదలు తగ్గిన నాలుగు రోజులకు వస్తారా అని ప్రశ్న. సొంత నియోజకవర్గంలో ఎదురైన వ్యతిరేకత, న్యాయం చేసే వరకు కారు కారును కదలేబోమని పట్టు, కాలనీలో వెళ్లకుండా వెనక తిరిగిన మంత్రి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ముఖ్యమంత్రి చెప్పింది పదివేలు అందలేదు, ఆ మురుగుతోనే ముగ్గుతున్న బతుకులు, ఇంకా చీకట్లోనే ముప్పు ప్రాంతాలు, కాలనీ నిత్యావసరాలు పంపిణీ ఎక్కడక్కడే. ఖమ్మం మున్నేరు బాధితులు అరగోస, జల దిగ్బంధంలో చిక్కుకున్న ఏడుగురు, ఒకరు గల్లంతు, ఆరుగురు సురక్షితం. మానుకోటలోను మారాని పరిస్థితులు. ఇక నేడు బంగాళాఖాతంలో అల్పపీడనం, తెలుగు రాష్ట్రంలో మరో వర్ష సూచన, వాతావరణ శాఖ ఆరెంజ్ ఎల్లో అలర్ట్ జారీ చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక బాధితుల బాసట బీఆర్ఎస్ నేతలు, ఎంపీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు నేలవేతల విరాణం. ఇక బాధితులకు అండగా నిలవాలని కేసీఆర్ నిర్ణయం. రేవంత్ సాక్షి కక్ష సాధింపు రాజకీయాలు ప్రతీకారమే తప్ప పాలనలపై పట్టు లేదు. సీఎం వైఫల్యానికి వరద ఉదాహరణ. ఇక రేవంత్ రెడ్డిపై హరీష్ రావు ధ్వజం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఏ బ్యాంకు ఏ బ్యాంక్ నుంచినైనా పింఛన్ కేంద్రకృత పింఛన్ పేమెంట్ సిస్టమ్ ఆమోదం. జనవరి ఒకటి నుంచి అమల్లోకి కేంద్ర మంత్రి మాండవీయ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కాంగ్రెస్లో హైడ్రా చిచ్చు, ముఖ్యమంత్రి నిర్ణయం సొంత పార్టీలోనే వ్యతిరేకత. రేవంత్ రెడ్డిపై మంత్రులు, ఎమ్మెల్యేలు గుస్సా. ఇక పార్టీలో రెండు గ్రూపులుగా విడిపోయిన నేతలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఆ నమస్తే తెలంగాణకు సంబంధించింది. ఇక పార్టీలో కీలక నేతలు టార్గెట్గా రేవంత్ పాపులర్గా ఇక వాళ్లను లొంగ తీసుకునేందుకు హైడ్రా ఎత్తులు, హైడ్రా పేరుతో ఇతర పార్టీ నేతలకు బెదిరింపులు, తనకు చెప్పడం లేదని సీనియర్ మంత్రి వెనుక కిరికా. ఇక ఢిల్లీ చేరిన పంచాయతీ అధిష్టానానికి ఫిర్యాదు, సీఎం రేవంత్కు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖార్గే ఫోన్. ఇక రాష్ట్రంలో ఏం జరుగుతుందంటున్న మొట్టికాయలు. ఇక సొంత పార్టీపైనే సీనియర్ నేత పల్లం రాజు విమర్శ అన్నట్టు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది చూస్తున్నాం. ఇక రాత్రి రాత్రికే రోడ్ల మీద పడేస్తారా, అర్ధ అర్ధరాత్రంగా తొలగిస్తే మా బతుకులు ఏం కావాలి, విద్యా సంవత్సరం మధ్యలో చేస్తే ఎక్కడికి పోవాలి, ఉత్తర్వులు రద్దు చేసి మమ్మల్ని విధులకు తీసుకోవాలి, మూడు నెలలకు పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలి. ఎస్సీ గురుకుల సొసైటీ ఎదుట పార్ట్ టైం టీచర్లు ధర్నా, సెక్రటరీ తీరుపై టీచర్ల ఆగ్రహం, హెచ్చరిక హెచ్చరిక హెచ్ఆర్సీకి ఫిర్యాదు. ఇక హరీష్ రావు కలిసి కూడా వెళ్ళబోసుకున్న సిబ్బంది ఎప్పటికప్పుడు సీఎం రేవంత్కు హరీష్ బహిరంగ లేఖ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలకు పింఛన్ బంద్, బిల్ బిల్లుకు హిమాచల్ ప్రదేశ్ ఆమోదం. ఇక ఫిరాయింపులపై సుకు సర్కారు కఠిన వైఖరి, పలు రాష్ట్రాల్లో మాత్రం ప్రోత్సహిస్తున్న కాంగ్రెస్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కోర్టు ఆదేశాలు don't care, న్యాయస్థానకు స్టేకు స్టేలకు సైతం లెక్క చేయని రేవంత్ సర్కార్ సంచలనాలతో ప్రజల దృష్టికి మార్చేందుకు కూల్చి పర్వం. ఇక నాడు అయ్యప్ప సొసైటీ కూల్చివేతల సమయంలో ఓ నీతి, ఇప్పుడు సీఎం కుర్చీలో కూర్చున్న తర్వాత బుల్డోజర్ నీతి. ఇక ఒక్కొక్క ఒక కాంగ్రెస్ నేత ఆక్రమణలు జోలికి వెళ్ళని ప్రభుత్వం, గండిపేట ఎఫ్టీఎల్ నిక్షేపంగా పల్లంరాజు అక్రమ నిర్మాణాలు హైడ్రా కూల్చేసిందంటున్న సీఎం బాకా పత్రిక తప్పుడు ప్రచారం చేసిందంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక గురుకులాలను ధ్వంసం చేసే కుట్ర, రేవంత్ పొకడతో దళిత పిల్లలే నిబ సమాధులు. ఇక రెండు వేల మంది గెస్ట్ ఫ్యాకల్టీలు రోడ్డు పాలు. ఇక ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు చదువుకోవద్దా, బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు కాంగ్రెస్ గవర్నమెంట్లు సవాల్ విసిర విసరడం జరిగింది. అమెరికాలో ముగ్గురు మృతి, హైదరాబాద్లో మృతి. ఇక డల్లాస్ కారును ఢీకొని ట్రక్కు, ఇక గుర్తుపట్టలేనంత కాలిపోయిన మృతదేహాలు అన్నట్టు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అమెరికాకు సంబంధించిన భారతీయ భారతీయులు చనిపోయినట్టు కొన్ని వార్తలు అనేది చూస్తున్నాం.
ఇక రేపటి కోసం రోడ్ మ్యాప్ అంతర్జాతీయ సదస్సు ఏ ఆ సిటీ ప్రణాళిక ప్రకటిస్తాం. పదింత అభివృద్ధికి కృత్రిమ మేధ దోహదం. పోటీ ప్రపంచంలో ఏ ప్రాణ ప్రయాణించి ప్రయాణించింది. ఇక తొలి దశ వ్యవసాయం, వైద్య వైద్య వినియోగం ముప్పై ఐదు శాఖలో ఏ మెరుగైన పాల్గొన్న కసరత్తు. వై పెద్ద సంఖ్యలో కొలువులు పోయిన కొత్తవి వస్తాయి. నష్ట నివారణ చర్యలు ఎక్కువగా దృష్టికి సారించే వ్యక్తిగత గోప్యం ఇబ్బంది లేకుండా చర్యలు ఉంటాయి. ఇక IT పరిశ్రమ శాఖ మంత్రి ఆ దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆంధ్రజ్యోతితో ప్రతి ఒక్క ముఖాముఖి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. నేడు రేపు ప్రపంచ కృత్రిమ మేధా సదస్సు ప్రారంభించనున్న సీఎం రేవంత్, పాల్గొనున్న మంత్రి శ్రీధర్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇలాంటి సదస్సు దేశంలో ప్రథమం. ఇక సదస్సుకు దాదాపు రెండు వేల మంది ప్రతినిధులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హైడ్రాకు హై పవర్ ఆక్రమణలను తొలగించేందుకు సర్వాధికారులు నోటీసులు కూడా జారీ చేసేలా రెవెన్యూ, ఇరిగేషన్, ఆర్ఎండిబి ఇక జిహెచ్ఎంసీ పంచాయతీలకు పురపాలక శాఖ లేఖ, చట్టం మార్పు చట్టంలో మార్పులు, అధికారులకు బదలింపు, న్యాయ సలహా కోరిన రెవెన్యూ అధికారులు. హెచ్ఎండిఏలోని నా మూడు వందల మూడు వేల ఐదు వందల ముప్పై రెండు చెరువులు హైడ్రా కిందకే. ఇక హైకోర్టు నియమించిన కమిటీ తన నివేదికలో గోపన్పల్లిలో గోసానికుంట చెరువు గురించి పేర్కొన్న అంశాలు. ఈ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఆక్రమణలు జరిగాయి. Fencing, ring bund, walking track తదితరులు పనులు చేసినట్లు కనిపించలేదు. ఇక సీసీ కెమెరాలు లేక్ లేక్ గార్డెన్లు ఎవరు లేరు. ఇక మురుగునీటి మళ్లింపు పనులు జరుగుతున్న ఆనవాళ్లు అన్ను అసలు లేవు. ఇక కబ్జాలకు కలుషితం, ఆక్రమణలు ఆక్రమణలు భారీన చెరువులు, అసంపూర్తిగా మురుగునీటి మళ్లింపు పనులు, ఇక రక్షణ చర్యలు కరువు, సీసీ కెమెరాలు లేవు. కాలుష్య కాశరంగా హస్మత్పేట జలాశయం, దుర్గంత భరితరంగా కూకట్పల్లి గంభీర్ చెరువు. ఇక హైదరాబాద్లోని చెరువులపై అధ్యయనానికి కమిటీ నియమించిన హైకోర్టు పదమూడు చెరువులను పరిశీలించి నివేదిక ఇచ్చిన కమిటీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. హెడ్ హైడ్రాకు సంబంధించింది. ఇక ఇంట్లో బురద, బయట వాన. ఖమ్మం మున్నేరు వరద వరద బాధితులు దారుణ పరిస్థితి. బురద కారణంగానే వీధుల్లో దుర్వాసన, ఇంట్లో ఉండలేరు, బయట తిరగలేరు. ఇక ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూపులు. ప్రతి ఇంటికి రూపాయలు లక్ష నుంచి ఐదు లక్షల దాకా నష్టం. నిమిషం కూడా కరెంట్ పోవద్దు.
ఇక నిమిషం కూడా కరెంట్ పోవద్దు, సరఫరాలో అంతరాయాలు ఉండొద్దు, రాష్ట్రంలో బిజినెస్ హబ్ కాబోతుంది, భవిష్యత్తు అవసరాల అనుగుణంగా విద్యుత్ అందుబాటులో ఉండాలి, భూములు ఖాళీ భూములో సోలార్ ప్లాంట్లు, రైతులకు ఫ్రీగా సౌరపర పంపులు ఇవ్వాలి, విద్యుత్ విద్యుత్పై సమీక్షలో ముఖ్యమంత్రి, వరద బాధితుల కోసం సీఎంఆర్ఎఫ్ విరమణ ఇవ్వండి, సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. ఇక రాష్ట్రంలో ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా చూడాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. విద్యుత్ సరఫరాలో అంతరాయం ఉండకూడదన్నారు. ఇక తెలంగాణ ఒక బిజినెస్ హబ్గా మారనుంది, భవిష్యత్తు అవసరాలను అనుగుణంగా విద్యుత్ అందుబాటులో ఉండేలా చూడాలని స్పష్టం చేశారు. అందుకోసం IT, పరిశ్రమలు శాఖలో సమన్వయం చేసుకొని కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని నిర్దేశించారు. ఇక బుధవారం ఆయన తన నివాసంలో విద్యుత్ శాఖపై సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇంధన శాఖ కార్యదర్శి రొనాల్డ్ రాస్, డిస్కంలు సిడిఎం ముషరాఫ్ అలీతో ఆయన సమావేశం నిర్వహించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక కరెంట్ ఒక్క నిమిషం కూడా పోవద్దు, అధికారులకు ఆయన నివేదికలు జారీ చేయడం జరిగింది. ఇక సిద్దిపేట వినాయక విగ్రహాన్ని అందిస్తున్నారు. ఈ కష్టాలు కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమే, ఎన్డీఆర్ఎఫ్ నిధులు వినియోగించవచ్చు, సీఎంకు వ్యాగ్యం తప్ప పాలన తెలియదు, భారత వరద బాధితులు విరాళం బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులను నేల జీత వేతనమనంటూ హరీష్ రావు ప్రకటించ ప్రకటించడం జరిగింది. ఇక బీజాపూర్ ఎన్కౌంటర్లో మావోయిస్టుల అగ్రనేత జగన్ మృతి, చర్చి పాస్టర్ నుంచి మావోయిస్టు వైపు, ఏరియా కమిటీ నుంచి కేంద్ర కమిటీగా కమిటీకి ముప్పై ఐదు ఏళ్లుగా కొనసాగిన జగన్ ప్రస్థానం. ఇక ఆయనపై రూపాయలు ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల రికార్డులు. ఇక ఎన్కౌంటర్ మృతిలో మిగిలిన వారు గుర్తింపు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నేటి నుంచి నాలుగు రోజులు భారీ వర్షాలు, వర్షాలు ఇద్దరు మహిళలు మృతి. ఇక ములుగు జిల్లాలో ఒకరు, యాదాద్రి భువనగిరి జిల్లాలో మరొకరు. నిండా ముంచిన వానలు, నీటి మునిగిన పత్తి, వరి, మిర్చి. ఖమ్మం, ఉమ్మిడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలో దెబ్బతిన్న పంటలు. ఇక ఎన్డీఆర్ఎఫ్ నిధులు ఇష్టం. ప్రస్తుతం రాష్ట్రం రూపాయి రాష్ట్రం వద్ద వెయ్యి మూడు వందల నలభై ఐదు కోట్లు ఉన్నాయి. యూసీలకు లేక రెండు వందల ఎనిమిది కోట్లు ఇవ్వలేదు. ఇప్పటికీ యూసీలు ఇస్తే వా వాటా నిధులు ఇస్తాం. సిఎస్కు కేంద్ర హోంశాఖ లేఖ రాసి రాయడం జరిగింది. ఇక నేటి నుంచి యథావిధిగా రైలు, దక్షిణ మధ్య రైల్వే ఇంటికన్నా తాళ్లక పూసకపల్లి మరమ్మతులు పూర్తి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక పింఛన్పై పింఛన్పై ఇక ఎక్కడి నుంచినైనా పీఎఫ్ పింఛన్దారులకు శుభవార్త. దేశంలో ఏ బ్యాంకు నుంచినా పొందవచ్చు. కేంద్రకృత చెల్లించు చెల్లింపు వ్యవస్థ ఈపీఎఫ్ఓ ఓకే జనవరి ఒకటి నుంచి అమల్లోకి అన్నట్టు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇక వరదలు అడ్డుకోలేదని ముప్పై మంది మరణశిక్ష, ఉత్తర కొరియాలో కిమ్ అరాచకం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని వార్తలు అనేది మనం చూసినాం. Please subscribe, like, comment and share. Thanks for watching R M news. Thank you so much.